Banaganapalli పట్టణంలోని ఎస్ఆర్బీసీ పరివాహక ప్రాంతంలో ఇళ్ల పట్టాల పంపిణీ విషయంలో హైకోర్టు తీర్పు నేపథ్యంలో వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి రాజకీయం మొదలుపెట్టాడు. ఇన్నాళ్లు ప్రతిపక్ష నేత హైకోర్టులో కేసు వేసి అడ్డుకున్నారు అంటూ దుష్ప్రచారం చేయిస్తున్నారు.
ఏదైతే పేద ప్రజలకు పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వం నిశ్చయించిందో ఆ పట్టాలన్నింటినీ కూడా లోతట్టు ప్రాంతంలో ఇవ్వడం వల్ల అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. ఆ లోతట్టు ప్రాంతంలో ఇవ్వవలసినప్పుడు ఎక్కడైనా కట్ట తెగి ప్రాణ నష్టము జరిగేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఆ లోతట్టు ప్రాంతాన్ని తీసివేసి పట్టాల పంపిణీ చేస్తే మాకు ప్రతిపక్షానికి ఎలాంటి అభ్యంతరం లేదు.
అయ్యా కాటసాని రామిరెడ్డి గారు, BC Janardhan Reddy గారు ఏనాడు ఎస్ఆర్బీసీ పరివాహక ప్రాంతంలో ఇళ్ల పట్టాలివ్వడాన్ని వ్యతిరేకించలేదు. గతంలో ఎస్ఆర్బీసీ కాలువ కట్ట తెగి బనగానపల్లి పట్టణం దాదాపుగా మునిగిపోయి పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగింది. వరద ముంపుతో ఇళ్లన్నీ మునిగిపోయి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. అప్పుడు మీరు నడుంలోతు నీళ్లలో ప్రమాద తీవ్రతను, జరిగిన నష్టాన్ని కళ్లారా చూశారు కదా. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని లోతట్టు ప్రాంతాన్ని వదిలేసి మిగిలిన నివాసయోగ్యమైన ప్రాంతాల్లో ఇళ్ల పట్టాలివ్వమని BC Janardhan Reddy గారు పలుమార్లు చెప్పారు.
నా అభ్యంతరం ఒక్కటే, లోతట్టు ప్రాంతాలు తప్ప మిగతావి తీసుకొని ఇవ్వడానికి ఏదైతే కట్టను ఆనుకొని ఉండేటివి అనువైన స్థలాలు లేవో అవి తీసేద్దాం. తీయంగా ఎన్ని ఎకరాలు ఉంటే ఎంత ఉంటే అంత పంచుదాం, రెడీ. ఈ క్షణానికి కూడా చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా.
ఇప్పుడు హైకోర్టు కూడా BC Janardhan Reddy గారు చెప్పినట్టే ఎస్ఆర్బీసీ కాలువ పరిధిలో లోతట్టు ప్రాంతాన్ని వదిలేసి మిగిలిన ప్రాంతంలో ఇళ్ల పట్టాలు పంపిణీ చేయవచ్చని చెప్పింది. అలాగే లోతట్టు ప్రాంతంలో ఉన్న స్థలాల జోలికి వెళ్లొద్దని, అక్కడ మరమ్మతులు చేసి ఎస్ఆర్బీసీ కట్టను మరింత పటిష్టం చేయాలని, చెట్లు పెంచాలని ఆదేశాలిచ్చింది. గత నాలుగేళ్లుగా BC Janardhan Reddy గారు చెప్పింది కూడా ఇదే కదా.
ఏదైతే ఇళ్ల పట్టాలన్నీ కూడా ఎస్ఆర్బిసి కాలనీకి లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాన్ని అంతా కూడా తీసి పట్టాలకు మీరు లేఅవుట్ రెడీ చేయమని అడిగాను నేను. ఆ విధంగా చేస్తే గిన లోతట్టు ప్రాంతంలో ఒకవేళ ఇవ్వలేకపోతే లోతట్టు ప్రాంతంలోనే ఇల్లు ఇస్తే అక్కడ గండిపడి నీళ్ళన్నీ కూడా బనగానపల్లి పట్టణంలోకి రావడము, ఆ ప్రాంతమంతా కూడా జలమయమైంది. ఇప్పుడు కలెక్టర్ గారికి ఒకటే అడిగాను నేను, నేను వేసినటువంటి పిటిషన్లు పేద ప్రజలకు ఇబ్బంది కాకుండా ఆ లోతట్టు ప్రాంతాలలో ఏవైతే నీరు వస్తాయో ఆ ప్రాంతంలో ఉండేటివన్నీ కూడా నీరు వస్తే గిన ఆ ఇళ్లకు అనువైన స్థలాలు కాదు ఇవన్నీ, ఈ పట్టాలు అనువైన స్థలాలు కాదు కాబట్టి మీరు ఆ సర్వే నంబర్లను డిలీట్ చేయండి. డిలీట్ చేసి కొత్తగా మళ్ళీ లేఅవుట్ చేసి దానికి మీరు ఒక ప్రొసీడింగ్ కాపీ ఇవ్వమని చెప్పి ఇప్పుడు కలెక్టర్ గారిని అడిగాను.
రామిరెడ్డి గారు, నిజంగా ఇళ్ల పట్టాల విషయంలో మీకు అంత చిత్తశుద్ధి ఉంటే లోతట్టు ప్రాంతంలో ఉన్న పది పదిహేను ఎకరాలు వదిలేసి మిగిలిన నివాసయోగ్యమైన ప్రాంతంలో పేదలకు ఇళ్ల పట్టాలు ఎందుకని పంచలేదు?
ఇక్కడ ఒక్క విషయం ప్రజలకు తెలియజేస్తా ఉన్నా, నేను ఇండ్ల పట్టాలకు వ్యతిరేకం కాదు, ఇండ్ల పట్టాలు ఇవ్వడానికి నేను కూడా సహకరిస్తాను. కాబట్టి ఆ లోతట్టు ప్రాంతాన్ని మాత్రం తీసివేసి ఇంకా చాలా పొలం ఉంది, వాటిని ఇవ్వమని చెప్పాను. దానికి వీళ్ళు ఎక్కడో కోర్టులో వచ్చినటువంటి ఆర్డర్ను కూడా, ఆ ఆర్డర్లు ఏమన్నారు, నేనైతే ఏవైతే అభియోగాలు మోపానో ఆ అభియోగాలన్నీ కూడా కరెక్టే. ఆ లోతట్టు ప్రాంతంలో ఉన్నప్పుడు అక్కడ ఏదైనా మీరు ఇవ్వాలనుకుంటే ప్రభుత్వము ఆ లోతట్టు ప్రాంతంలో ఉండేటువంటి ప్రికాషన్ తీసుకొని అక్కడ ఉండేటువంటి గుంతలన్నీ కూడా పూడ్చి దాన్ని ఎత్తు ప్రాంతము చేసి అక్కడ క్లోజ్ సర్క్యూట్లో మళ్ళీ భవిష్యత్తులో ఎక్కడైనా గండి పడితే కూడా ఆ గండ్లు పూడ్చుకునే దానికి అవకాశం పెట్టి నిబంధనలు పెట్టి ఇచ్చింది.
మీది ఎప్పుడూ ప్రజలను మోసం చేయాలి, వంచించాలి అనే నైజమే. కాబట్టే నాలుగేళ్లుగా ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా నాటకాలు ఆడుతున్నారు. అయినా ఇళ్ల పట్టాల విషయంలో ఎవరిది నిజాయితీతో కూడిన విధానమో, ఎవరిది కుటిల రాజకీయమో బనగానపల్లి ప్రజలకు తెలుసు రామిరెడ్డి గారు. ఇకనైనా ఇళ్ల పట్టాల పంపిణీలో రాజకీయం ఆపి హుందాగా వ్యవహరిస్తే మంచిది.